ఊరు పేరు deyallatippa. కాస్త భయమేస్తుందా? అదేం కాదులేండి. ఈ deyallatippa భీమవరానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామం లోతట్టు ప్రాంతం, మీరు గూగుల్లో చూడొచ్చు. సముద్ర తీర ప్రాంతం కావడం వల్ల మత్స్యకారులే ఈ గ్రామంలో ఎక్కువగా ఉంటారండి. 3000 జనాభా కలిగిన ఈ పల్లెటూరు చూడటానికి చాలా బాగుంటుంది. అయితే ఈ ఊరికి ఆ పేరు అంటే ఆ ఊళ్ళో నిజంగా కొరివిదెయ్యాలు ఉండేవా? మరి దెయ్యాల తిప్పని ఎందుకు వచ్చింది? అయితే ఈ ఊళ్ళో టీటీడీ నిర్మించిన రామాలయం ఉంది. ఆ ఊరిని రక్షించక రాములోరే కాదు, అనేక మంది దేవతల గుళ్ళు కూడా ఉన్నాయి, దేవుళ్ళ గుళ్ళు ఉన్నాయండి. అందరికీ నమస్తే అండి. చూశారు కదండి ఇంట్రో. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలంలో ఉప్పుటేరు యనమదూరు సమీప గ్రామం అయిన ఒక మత్స్యకార గ్రామం. ఆ ఊరి పేరు deyallatippa. ఇది జాతీయ రహదారికి సమీపంలో కూడా ఉంది. ఈ ఊరు చాలా గ్రామీణ ప్రాంతం, ఒక పల్లెటూరు. సుమారు 3000 జనాభా కలిగిన ఈ గ్రామంలో మేజర్ 95% మత్స్యకార గ్రామం అండి. ఊరంతా ఆధ్యాత్మిక భావన ఉంటుంది. ఇగో ఈ దారిలో చూడండి, 2 కిలోమీటర్లు ముందుకు మనకు కనిపిస్తుంది ఏకలవ్యుడు. ఇప్పుడు మనం భీమవరం నుంచి deyallatippa వెళ్ళే ఆర్అండ్బి రహదారిలో ఉన్నామండి. ఇప్పుడు ఆ గ్రామం దగ్గరికి వెళితే మనకు ఇప్పుడు ఆ దెయ్యాలు ఏంటండి, అసలు దెయ్యాల తిప్పని ఎందుకు వచ్చింది ఆ పేరు చూద్దామండి. పూర్వం ఈ ఊరి పేరు అంటండి బంగారు తిప్ప అని ఉండేదంటండి. కానీ ఆ ఊళ్ళో అంటే ఇప్పటికే మరి 100-200 ఏళ్ళు కావచ్చు, ఆ ఊళ్ళో కొరివి దెయ్యాలు ఉండేవంట. అంటే పూర్వం నుంచి పెద్దలు చెప్తారు, ఈ కొరివి దెయ్యాలు మనుషుల్ని ఆట పట్టించేవని గ్రామీణ ప్రాంతాల్లో కథనం. తీసుకెళ్ళి ఊరి చివరిని మంచాల మీద ఉన్న వాళ్ళు తీసుకెళ్ళి పడేయటం, భయపెట్టడం, అపకారం లేకపోయినా అలాంటివి కొరివి దెయ్యాలు ఈ ఊళ్ళో ఉండేవంటండి. క్రమంగా బంగారు తిప్ప కాస్త దెయ్యాల తిప్పగా మారిపోయింది అనేది ఆ ఊళ్ళో పూర్వం నుంచి చెప్తారండి. ఈ ఊరు ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఊళ్ళో ఎక్కువ మంది ఆధ్యాత్మికంగానే ఉంటారనమాట అండి. ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయండి. రాముడి గుడి ఇటీవలే టీటీడీ వారు సమరసత ఫౌండేషన్తో నిర్మించారు.
ఇవి కాకుండా బాబా గుడి ఉంది, కనకదుర్గ అమ్మవారి గుడి ఉంది, ఆంజనేయ స్వామి వారి ఆలయం రోడ్డు పక్కనే ప్రధాన ఆలయం ఉంటుంది. ఇంకా ఇలా ఇక్కడ అన్ని రకాల పండుగలు కూడా చేస్తారు ఈ ఊర్లో. అంటే ఎప్పుడైతే కాస్త అలా ఆ దెయ్యాల పేరు ఉన్నాయో ఇక్కడ దేవుళ్ళ రక్షణ కూడా వీళ్ళు శరణు కోరుకుంటారు. దాంతో ఈ ఊరంతా ఆ దెయ్యాల బాధ ఏమి లేదులే కానండి, ఆ పేరు అలా ఉండిపోయింది. అందుకే ఇప్పుడు ఆ పేరుని కూడా మార్చాలని ఈ గ్రామస్తులు కోరుకుంటూ ఉంటారులేండి. ఒకసారి ఇప్పుడు పెద్దలతో మాట్లాడదాం. ఈ ఊళ్ళో బాబా ఆలయం దగ్గర ప్రతి గురువారం నాడు 300 మందికి భోజనాలు పెడతారండి. చాలా గ్రేట్ కదండి. ఊరుళ్ళే కాకుండా పక్క ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా రెండు రకాల కూరలు, సాంబారు, పెరుగు, అన్ని రకాలు చాలా సంతృప్తిగా పెట్టడం మరి నిజంగా ఒక గ్రామంలో సాధ్యం కాదు, కానీ వీళ్ళు సాధ్యమని నిరూపించారండి. ఇక్కడ పెద్ద మాట్లాడదాం భీమరాజు గారిని.
ఇప్పుడు మీకు చెప్పవలసింది మన బంగారు తిప్ప ఫస్ట్ ఇది తర్వాత deyallatippa అనేది ఎందుకు వచ్చిందంటే మన గ్రామంలో అప్పుడులో పూర్వకాలంలో పెద్దలు దెయ్యాలు ఉండి అని మంచాలు కొరువు దెయ్యాలు అట్టుకెళ్ళి అక్కడక్కడ పెడతాం జరిగేది. దానికోసం deyallatippa అని పేరు ఇది శాశ్వతం అయిపోయిందండి. ఇప్పుడు మాది పేరు మార్చాలని మా గ్రామం కూడా అందరం కూడా అనుకుంటున్నాం. అది అందరూ కూడా దృష్టిలోకి వెళ్ళి ఇది పేరు మారిస్తే బాగుంటుందని, రేపు పొద్దున్న పిల్లలకి పెళ్ళిళ్ళకి కానీ ఇట్లకి కానీ ఇదేంటి మీ ఊరు deyallatippa అని ఎటకారం కూడా చేస్తున్నారు ఎక్కడికైనా వెళ్తేనే. అవన్నీ లేకుండా మేము కూడా పేరు మార్చుకోవాలని గ్రామస్తులందరూ కూడా కలిపి ఉన్నాం. అలాగే మన దెయ్యాల తిప్పల గ్రామంలో రామాలయం కొత్త పుణ్యం చేసుకున్నాము భారీగాను. అది మొన్న 2025ని 4వ తారీఖుని జరిగిందండి ఓపెనింగ్. అది కూడా భారీగా 10,000 మంది గ్రామ చుట్టుపక్కల అందరూ వచ్చి పాపం జయంతి చేశారు. బాగుందండి అది కూడా మాకు. ఇది టీడీటీ సామరస్యత ఫౌండేషన్ వాళ్ళు కూడా దీనికి సహకారం 10 లక్షలు ఇచ్చారు ఈ గ్రామానికి. ఆ సహకారంతో అలాగే గ్రామంలోను మొత్తం గ్రామస్తులందరూ కలిపి ఈ నిర్మాణం జరిగింది. ఇక్కడ రామాలయము, ఆంజనేయస్వామి గుడి, అలాగే కనకదుర్గమ్మ గుడి, వినాయక గుడి, సాయిబాబా గుడి, అలాగా ఇంకో టెంపుల్ వినాయక గుడి ఇంకో దిక్కున ఉందండి. మొత్తం 6 దేవాలయాలు ఉన్నాయి. ఈ 6 దేవాలయాల్లో కూడా ఇక్కడ ఎక్కడ కూడా హిందూ ధర్మము బాగా పాటిస్తాము. మతస్థులు ఎవరైనా వచ్చినా సరే ఈ గ్రామాలు అడుగు పెట్టడం జరగదు, జరగనివ్వ కూడాను. అలాగే మొత్తం అందరూ కూడా ఒకటే హిందూ దానికి సహకరిస్తాం మేము దెయ్యాల తిప్ప. ఈ గ్రామంలో ఇన్ని గుళ్ళు ఉండటం వల్ల ఊరంతా కూడా చాలా డెవలప్ చేసుకుంటాకే ప్రతిదీ కూడా ఉత్సవాలు బాగా చేస్తాం. అందుకు మాకు ఈ ఊరు డెవలప్ బాగా జరిగింది గుడి వల్ల.
బాగా పాటిస్తామండి. మా గ్రామంలో వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ అడుగు పెట్టడానికి ఉండదు. కాకపోతే మేము ప్రతి వారం కూడా అన్ని గుళ్ళు కాడ మేము హిందూ సాంప్రదాయం ప్రకారంగా మేము భజన కార్యక్రమం చేసుకుంటామండి. అది అందరూ కూడా మా గ్రామం అందరూ కూడా ఏకాగ్రహంగా ఉండి అన్ని సమస్యలు కూడా శుభ్రంగా మేము చేసుకుంటామండి.
భజన
సమాజం వారు భజన కార్యక్రమం ఇది. అక్కడ మొత్తం అన్ని గుళ్ళు లక్షవారం సాయిబాబా గుడి దగ్గర అండి, శనివారం ఏమో వినాయకుడి గుడి దగ్గర,
లక్షవారం ఎక్కడ, శనివారం అక్కడ ఎవరు చెప్పారు. గ్రామాలు
శనివారం రామాలయం దగ్గర, మంగళవారం ఆంజనేయ స్వామి గుడి దగ్గర, శుక్రవారం కనకదుర్గమ్మ గుడి దగ్గర, ఇలాగే మళ్ళీ బుధవారం ఏమో వినాయకుడి గుడి దగ్గర, ఇలా ప్రతి వారము కూడా మేము హిందూ సాంప్రదాయం పాటించుకుంటూ భజన కార్యక్రమాలు ఇలాగే చేసుకుంటూనే ఉంటామండి.
మంగళవారం ఆంజనేయ కనకదుర్గ గుడి దగ్గర, బుధవారం వినాయకుడు భజన చేసుకో.
ఇప్పుడు మనం ఊళ్ళోకి వెళదామండి. deyallatippa గ్రామం లొకేషన్ చూద్దాం. ఈ ఊరు ప్రారంభంలోనే చూడండి, ఎడమ వైపున కనకదుర్గ అమ్మవారు ఉన్నారు. సరే, కుడివైపున మెయిన్ ఊళ్ళోకి వెళ్ళేటప్పటికి ఆంజనేయ స్వామి వారి ఆలయం అండి ఇది. ఇక్కడి నుంచి మనం ఊళ్ళోకి వెళ్ళి నాలుగు వీధులు చూసి అక్కడ టీటీడీ సమరసత ఫౌండేషన్ నిర్మించిన ఆలయం రామాలయాన్ని కూడా చూద్దామండి. ఈ రామాలయాన్ని టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా నిర్మించారనమాట అండి. అంటే సమరసత ఫౌండేషన్ వారు ఇక్కడ మత్స్యకారుల్లో ఆధ్యాత్మిక భావాన్ని అలాగే మతాన్ని మారకుండా ఉండే విధంగా ప్రోత్సహించి ఆధ్యాత్మిక భావనల కోసం ఈ రామాలయాన్ని నిర్మించారనమాట అండి. ఇక్కడ శ్రీరాముడు చాలా కళాత్మకంగా ఉండారు. ఇదిగో ఇక్కడ ఆ వివరాలు చూడొచ్చు మీరు.
ఇప్పుడు రామాలయం పూజారి గణపతి గారితో మాట్లాడదామండి.
మా deyallatippa గ్రామంలో వేంచేసిన శ్రీ రామాలయము సీతారామ అభయ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ప్రొద్దుట సాయంత్రం పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారం వారం భజన కార్యక్రమం జరుగుతున్నాయి. పౌర్ణహారతి కూడా జరుగుతుంది. జై శ్రీరామ్.
గ్రామం చూడండి, వేసవి సమయంలో కూడా చాలా పచ్చగా ఉంది కదండి. ఈ ఊళ్ళో చాలా ఐక్యత కనిపిస్తుందండి. ఏదో చిన్న చిన్న తేడాలు ఉన్నప్పటికీ ఊరంతా ఒకే మాట మీద వస్తారనమాట అండి. ఉత్సవాల నిర్వహణలోనూ ఇటు కార్యక్రమాల్లో కూడా ఒక కట్టుబాటు నడుస్తుంది అనమాట అండి. సాధారణంగా ఈ సామాజిక వర్గం వారికి కూడా కట్టుబాటు నడుస్తుంది. ఈ ఊరంతా ఆక్వా చెరువులేనండి. అంతా ఎక్కువ మత్స్య సంపద మీదే ఈ ఊరు అభివృద్ధి చెందింది. కొన్నేళ్ల క్రితంతో పోలిస్తే సామాజికంగా చాలా మార్పు వచ్చింది. ఊరు కూడా మారిందండి. ఈ ఊరు చూద్దాం చూడండి.
చూశారు కదండి deyallatippa ఊరి మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. నమస్తే అండి, మరో వీడియోతో కలుద్దామండి. నమస్తే.
మా ఊరు దెయ్యాలు తిప్పండి. మా ఊళ్ళో దెయ్యాలు లేవు, ఏమీ లేవు. మా ఊరి పేరు మార్చాకి ప్రయత్నిస్తున్నామండి. మాకు సహకరించండి.